మార్కు సువార్త 3వ అధ్యాయము 23వ వచనము నుండి 3వ అధ్యాయము 32వ వచనము వరకు. అప్పుడాయన వారిని తన యొద్దకు పిలిచి
అప్పుడు ఆయన వారిని తన యొద్దకు పిలిచి ఉపమాన రీతిగా వారితో ఇట్లనెను, సాతాను
ఉపమాన రీతిగా వారితో ఇట్లనెను: సాతాను సాతాను నేలాగు వెళ్ళగొట్టును?
సాతానును ఎలా వెళ్ళగొట్టును?
ఒక రాజ్యము తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల
ఒక రాజ్యము తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల
ఆ రాజ్యము నిలువనేరదు.
ఆ రాజ్యము నిలువనేరదు.
ఒక ఇల్లు తనకు తానే
ఒక ఇల్లు తనకు తానే
విరోధముగా వేరుపడిన ఎడల
విరోధముగా వేరుపడిన ఎడల
ఆ ఇల్లు నిలువనేరదు.
ఆ ఇల్లు నిలువనేరదు.
సాతాను
సాతాను
తనకు తానే విరోధముగా లేచి
తనకు తానే విరోధముగా లేచి
వేరుపడిన ఎడల
వేరుపడిన ఎడల
వాడు నిలువలేక
వాడు నిలువలేక కడతేరును.
కడతేరును. ఒకడు
ఒకడు
బలవంతుడైన వానిని
బలవంతుడైన వానిని మొదట
మొదట బంధించితేనే తప్ప
బంధించితేనే తప్ప
ఆ బలవంతుని ఇంటజొచ్చి
ఆ బలవంతుని ఇంట చొచ్చి
వాని సామాగ్రి దోచుకొన నేరడు.
వాని సామాగ్రి దోచుకుని నేరడు.
బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనవచ్చును.
బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకుని వచ్చును.
సమస్త పాపములను
సమస్త పాపములను
మనుషులు చేయు దూషణలన్నీయు
మనుషులు చేయ దూషణలన్నీ
వారికి క్షమింపబడును గాని
వారికి క్షమింపబడును గాని
పరిశుద్ధాత్మ విషయము
పరిశుద్ధాత్మ విషయము
దూషణ చేయువాడెప్పుడును
దూషణ చేయువాడెప్పుడును
క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడై ఉండునని
క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడై ఉండును గాని
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
ఎందుకనగా
ఎందుకనగా
ఆయన అపవిత్రాత్మ పట్టినవాడని
ఆయన అపవిత్రాత్మ పట్టినవాడని వారు చెప్పిరి.
వారు చెప్పిరి. ఆయన సహోదరులను
ఆయన సహోదరులను తల్లియు వచ్చి వెలుపల నిలిచి
తల్లియు వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలువనంపిరి.
ఆయనను పిలువనంపిరి.
జనులు గుంపుగా
జనులు గుంపుగా
ఆయన చుట్టూ కూర్చుండిరి.
ఆయన చుట్టూ కూర్చుండిరి.
వారు, ఇదిగో నీ తల్లియు
వారు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను వెలుపల ఉండి
నీ సహోదరులను వెలుపల ఉండి నీ కోసరము వెదుకుచున్నారని
నీ కోసం వెదుకుచున్నారని
ఆయనతో చెప్పగా.
ఆయనతో చెప్పగా.